ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరు అందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్ కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్ లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క ఫోర్టీన్త్ డే ఆక్యుప్రెషర్ క్లాస్లోకి మీ అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క క్లాస్లో మనము చాలా మంది ఈరోజు సఫర్ అవుతున్నటువంటి అనేక సమస్యల్లో ఒక ముఖ్యమైనటువంటి సమస్య గ్యాస్ ట్రబుల్. సో ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ తోటి తేనుపులు రావడం, ఛాతిలో మంట, కడుపు ఉబ్బరంగా ఉండడం, కడుపులో మంట, మెడలో ఈ యొక్క భుజాల మధ్యలో, నడుములలో లాగుతున్నట్టుగా, కుచ్చుకున్నట్టుగా, ఈ విధంగా చాలా రకాలుగా ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ అనేది మన స్టమక్ లో ఫామ్ అయిపోయి మన శరీరం అంతటా కూడా అనేది స్ప్రెడ్ కావడం జరుగుతా ఉంది. మరి దీని అంటే ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ రావడానికి కారణం ఏంటో మరి మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలిసి కూడా మీరు కావాలనే గ్యాస్ ట్రబుల్ రప్పించుకుంటున్నారా? ఒకవేళ మీకు తెలియకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సంగతులు కనుక చేస్తున్నట్లయితే వెంటనే మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీ ఆహార నియమాలని మీరు మార్చుకున్నట్లయితే మీరు ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారు. ముఖ్యంగా మొదటిది, మీరు ఆహారాన్ని గబగబా తింటూ ఉన్నారా? ఆహారము గబగబా తినేటప్పుడు ఎక్కువగా నీళ్లు త్రాగుతున్నారా?
అదేవిధంగా మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఉదయం, మధ్యకాల, సాయంకాలంలో నిలబడి నీళ్లు ఒకేసారి గటగట అర లీటర్ నుంచి లీటర్, రెండు లీటర్ల వాటర్ తాగుతున్నారా? సో ఈ విధంగా మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు నాలుగు లేదా ఐదు సార్లు మీరు భోజనం చేస్తూ ఉన్నారా? ఒకవేళ మీరు సమయానుకూలంగా కాకుండా మీ ఇష్టం వచ్చిన సమయంలో మీరు భోజనాలు చేస్తూ ఉన్నారా? రాత్రికాల సమయాల్లో మీరు ముఖ్యంగా ఎనిమిది దాటిన తర్వాత, తొమ్మిది దాటిన తర్వాత, పది, పదకొండు, పన్నెండు, ఒంటి గంటకి మీరు భోజనం చేస్తూ ఉన్నారా? ఆరోగ్య అభిలాషులారా, మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఈ తప్పులు మీరు చేయకాకండి. మీరు మీ ఆహారంలో ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఆహార పదార్థాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, కూల్ వాటర్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ముఖ్యంగా ఇక బేకరీ ఐటమ్స్ కానీ రాత్రి వేళల్లో మీరు ఎక్కువగా భోజనం చేస్తూ ఉన్నారా? ఇది మీరు చేయడము తప్పు. ఈ విధంగా చేయడం వలన శరీరంలో ఏదైతే సమయానుకూలంగా రిలీజ్ అవుతున్నటువంటి యొక్క రస్, ఈ యొక్క హార్మోన్స్ ఏదైతే ఉన్నాయో, ఈ యొక్క మన స్టమక్ లో రిలీజ్ అయినటువంటి యాసిడ్స్ ఏదైతే ఉన్నాయో అవి గనక రిలీజ్ అయినప్పుడు కనుక టయానికి మనం భోజనం చేయకపోతే ఈ యొక్క జఠర రసాలు నిర్వీర్యం అయిపోవడం జరుగుతా ఉంది. అప్పుడు స్టమక్ లో బ్లోటింగు, గ్యాస్ ఫామ్ కావడం, కడుపులో మురిగిపోవడం జరుగుతా ఉంది. కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీకు ఇవ్వబడినటువంటి సలహాలను, సూచనలు చక్కగా ఫాలో కండి. ఒకటి, మీరు సమయానుకూలంగా భోజనం చేయండి. తక్కువగా తిన్నా పర్వాలేదు కానీ నెమ్మదిగా తినడం నేర్చుకోండి. రెండవది, భోజనం చేసేటప్పుడు నీళ్ళు ఎక్కువగా త్రాగకూడదు. భోజనానికి ఒక అర్ధ గంట ముందు, భోజనం చేసిన ఒక అర్ధ గంట గంట తర్వాత మీరు ఎంత తాగగలరో అంత వాటర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడు వాటర్ త్రాగాలనుకున్నా నెమ్మదిగా కూర్చొని ఒక్కొక్క గుటక నెమ్మదిగా చప్పరించుకుంటూ పుక్కులించుకుంటూ తాగుతూ ఉండండి. తర్వాత మీ యొక్క ఆహారంలో ముఖ్యంగా రాత్రి వేళల్లో ఈ యొక్క మాంసాహారాలు తగ్గించుకోవడం ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎవరికైతే కడుపులో మంట, నొప్పి, బ్లోటింగ్ ఎక్కువగా ఉంటుందో ఫ్రై చేసినటువంటి ఆహార పదార్థాలు, అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ పూర్తిగా దాన్ని అవాయిడ్ చేయండి. మరి ఈరోజు మన యొక్క ఆక్యుప్రెషర్ క్లాస్లో మనం చక్కగా ఒక ఆక్యుప్రెషర్ పాయింట్ నేర్చుకొని ఆ పాయింట్లో మనం రెగ్యులర్ గా ఆక్యుప్రెషర్ చేసుకొని ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ నుంచి పూర్తిగా మనము విముక్తి పొందాలని నేను మీ యొక్క క్లాస్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ముందుగా మనం ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ ని మనం గుర్తించుదాము. According to acupressure hand reflexology ప్రకారము మనకి ఈ యొక్క ఏరియాలో మనకి స్టమక్ యొక్క కనెక్షన్స్ ఇక్కడ ఉండడం జరుగుతా ఉంది. సో కాబట్టి ఇక్కడ ఈ ఏరియాలో మనం స్టమక్ ని మనం గుర్తించి చక్కగా మన యొక్క ఆక్యు పాయింటర్ తోటి ఇక్కడ ప్రతిదినము ఇక్కడ ఆక్యుప్రెషర్ చేసుకుంటే చాలా మంచిది. ఎలా? డీప్ గా స్లోగా, డీప్ గా స్లోగా, press release, press release, press release. అదేవిధంగా మనము ఇటువైపు కూడా ఈ యొక్క దాన్ని గుర్తించి మనం ఇక్కడ కూడా కొంత సమయము మర్దన చేసుకుందాము. Press release, press release, press release. ఈ విధంగా ఉదయకాలము, సాయంకాలము, భోజనానికి ఒక అరగంట ముందు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ ని ఒక ముప్పై నుంచి అరవై సార్లు, అరవై నుంచి నూట ఇరవై సార్లు ఇలా చక్కగా మీరు ఆక్యుప్రెషర్ చేసుకొని మీ యొక్క బ్లోటింగ్ ని మీరు తగ్గించుకొని, మీ యొక్క గ్యాస్ ని మీరు తగ్గించుకొని, మీకు కలిగినటువంటి అనేక రకాల గ్యాస్ సంబంధమైన నొప్పుల నుంచి మీరు అందరూ ఫ్రీ కావాలని కోరుకుంటూ I wish you good health and I wish you all the best. Thank you.